హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? నేనైతే ఏం చేయట్లేదండి. బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఆవకాయ పచ్చడి గురించి చెప్దామనండి. మొన్న ఆవకాయ పచ్చడి పెట్టానండి. ఇగోండి కాయలు మా ఇంటి దగ్గరేనండి. మా ఇంటి దగ్గర ఉందని చెట్టు. పదిహేను కాయలు అయితే కొంచెం అయినాయండి ముక్కలు. ఇగోండి కొంచెం ముక్కలు పచ్చడి అండి ఇది. మూడు పావుసేర్లకి కారం పోసానండి. మూడు పావుసేర్లు ఏమో ఆవపిండి మెంతిపిండి పోసానండి. మూడు పావుసేర్లు కొంచెం తగ్గించి సాల్ట్ వేసానండి. అలానే ఒక అర్ధ సేరు ఎల్లుల్లిపాయలండి. ఒక అలాగే రెండు గుప్పుళ్ళు వేసి కొంచెం మెత్తగా బట్టి మిక్సీలో అది కలిపానండి. ఒక చిటికెడు రెండు చిటికెలు మెంతులు వేసి పచ్చడి పట్టేటప్పుడు పసుపు వేసి కొంచెం నూనెలో ముక్కలు కోసిన తర్వాత ముక్కలు కొద్దిసేపు ఆరబెట్టానండి ఫ్యాన్ కింద. ఆరిన తర్వాత ఆ ముక్కలు నూనె ఒక గిన్నెలో పోసుకునండి. దాంట్లో కొంచెం పసుపు వేసి ఆ నూనెలో కలిపి ముక్కలు కారంలో వేసి కారం ఆవపిండి సాల్ట్ మొత్తం అన్నీ కలిపేసి జాడీలోకి ఎత్తానండి. అది ఈరోజు మళ్ళీ గిన్నెలో పోసి బాగా కలిపండి. ఇప్పుడు మళ్ళీ జాడీలోకి ఎత్తుతానండి. మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. అలాగే ప్రతి సంవత్సరం ఇవే పెడుతున్నామండి. పచ్చడి సంవత్సరం ఉన్న ముక్క అలాగే ఉంటుందండి. పెద్ద ముక్కలు కోసినా తింటలేదని చిన్నగానే కోసానండి ముక్కలు. కారం చూడండి, పచ్చడి చూడండి ఎంత బాగుందో. ప్రతి సంవత్సరం ఇవి పెడతానండి మామిడికాయ. అలా అని ఈ కోసి ఇప్పుడు మాగాయ పెడతానండి సంవత్సరం పొడుగుంటానికి. ఈ పచ్చడి సరిపోదు కదండి, మళ్ళీ ఒక కొంచెం మాగాయ పెడతానండి. మాగాయ ఇప్పుడు ఇవాళ నీళ్ళల్లో వేసేసి ఒక గంట ఉంచండి. శుభ్రంగా పై పొట్టు తీసేసి సన్నగా ముక్కలు కోసి కాసేపు ఎండలో పెడతానండి. ఎండలో పెట్టి సాయంత్రం కలిపేస్తానండి మాగాయ. మాగాయ కూడా చాలా బాగుంటాయండి కాయలు. సంవత్సరం ఉన్న అసలు అప్పుడు పెట్టిన పచ్చడిలే ఉంటుందండి. మాగాయ ఏంటి, ముక్కల పచ్చడి ఏంటి, చాలా బాగుంటుందండి. మాగాయకి కూడా అలాగే పోస్తానండి. ఆవకాయకి వేసినట్టే వేస్తానండి. కొంచెం ముక్కలు అయితే కనుక ఒక ముప్పావు కేజీ కారం వేస్తానండి. ముప్పావు కేజీ ఆవపిండి మెంతిపిండి అండి. అర కేజీ పైగా సాల్ట్ అండి. సేమ్ ఆవకాయ పచ్చడి కలిపినట్టే వేస్తానండి మాగాయకి కూడా. నేనైతే కొంతమంది ఎక్కువ తక్కువలు తినేవాళ్ళు కొంచెం తగ్గించుకుంటారండి.
నేనైతే ఆవకాయకి వేసినట్టు వేసేస్తానండి, చాలా బాగుంటుందండి. సంవత్సరం ఉన్న కలర్ ఇలాగే ఉంటుందండి పచ్చడి, మాగైనా ముక్కల పచ్చడైనా. నేను పచ్చడి ఫ్రిడ్జ్లో కూడా పెట్టనండి, బయట జాడీలోనే ఉంటుందండి. ఇదిగో జాడీలోకి ఎత్తుతానండి ఇప్పుడు పచ్చడి. సంవత్సరం ఉన్నా అసలు కలర్ ఇలాగే ఉంటుందండి, కలర్ చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుందండి. ఈ మిరపకాయలు కూడా కర్ణాటక కాయలండి, మెలికాయలు తీసుకుంటాను పది సంవత్సరం. ఒక నాలుగు కిలోలు మెలికాయల్లో ఒక కిలో గుంటూరు కారంకాయలు పోస్తానండి. చాలా బాగుంటుందండి పచ్చడి. కారం ఏముండదండి పెద్దగా, కా బాగా కారం తినే వాళ్ళకైతే సరిపోదు, కానీ మాకైతే సరిపోతుందండి, చాలా బాగుంటుందండి. ఈ రోజుల్లో కారం ఎక్కువ తిన్నా ఎవరికి పడుతుందండి, అలాగే తక్కువ అవ్వాలని ఒక కేజీ పోతానండి. చాలా బాగుంటుందండి కారం కలర్ అదిని చూడటానికి చాలా బాగుంటుందండి. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీ అందరి దయ వల్ల మా వీడియోలు చాలా బాగా వెళ్తున్నాయండి. మీ అందరూ ఆశీస్సులు నా మీద ఎప్పుడూ ఉంటాయని ఆశిస్తున్నానండి. మీరందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలండి. లైక్ చేయండి.